గాజాలో చోటు చేసుకున్న మరో విషాదం కంటతడి పెట్టిస్తోంది. గాజాలో వైద్య సేవలు అందిస్తున్న ఓ డాక్టర్ తన కుటుంబాన్ని కోల్పోయాడు. ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో ఓ డాక్టర్ తన 9 మంది పిల్లల్ని కోల్పోయాడు. ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన డాక్టర్ ప్రస్తుతం ఐసీయూలో చికిత్స పొందుతూ చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు. ఈ ఘటనపై ఇజ్రాయెల్పై అంతర్జాతీయ సమాజం నుంచి పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి.
గాజా స్ట్రిప్లో ఇజ్రాయెల్ దళాలు మారణ హోమాన్ని సృష్టిస్తున్నాయి. హమాస్ మిలిటెంట్ సంస్థ అంతమే లక్ష్యంగా ఇజ్రాయెల్ చేస్తున్న భీకర దాడులు పాలస్తీనా పౌరులకు కన్నీటి వ్యధను మిగులుస్తున్నాయి. తాజాగా గాజాలో చోటు చేసుకున్న మరో విషాదం అందరినీ కంటతడి పెట్టిస్తోంది. 2 రోజుల క్రితం ఖాన్ యూనిస్ నగరంపై ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో ఓ డాక్టర్ తన 9 మంది పిల్లలను కోల్పోయాడు. అంతేకాదు, దాడిలో తీవ్రంగా గాయపడిన ఆయన ప్రస్తుతం ఐసీయూలో చికిత్స పొందుతున్నాడు. ఈ నెల 23న ఖాన్ యూనిస్ నగరంపై ఇజ్రాయెల్ వైమానిక దాడులు చేపట్టింది. గాజాకు చెందిన డాక్టర్ హమ్దీ అల్ నజర్ ఉంటోన్న భవనంపై దాడి జరిగింది. తన 10 మంది పిల్లలతో పాటు డాక్టర్ ఇంట్లో ఉన్నప్పుడు ఈ దాడి జరగడంతో వారిలో 9 మంది చిన్నారులు మృతి చెందారు. ఈ దాడిలో డాక్టర్ నజర్, ఒక చిన్నారి మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. ప్రస్తుతం వారిద్దరూ దక్షిణ గాజాలోని నాజర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మరణించిన అందరి చిన్నారుల వయసు 12 ఏళ్ల లోపే ఉందని అధికారులు తెలిపారు. ప్రాణాలతో బయటపడి చికిత్స పొందుతున్న 11 ఏళ్ల చిన్నారి ఆరోగ్యం ప్రస్తుతం నిలకడగా ఉందన్నారు. అయితే నజర్ తీవ్రంగా గాయపడగా కడుపు, ఛాతీలో రక్తస్రావం జరుగుతోందని, దానిని నియంత్రించేందుకు ఇప్పటికే 2 సార్లు ఆపరేషన్ చేసినట్లు ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. ఆయన తలకు కూడా తీవ్ర గాయమైందని, ప్రస్తుతం ఐసీయూలో చికిత్స పొందుతూ చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడని వెల్లడించాయి. బాధితుడు భార్య కూడా వైద్యురాలు కావడం గమనార్హం. దాడి జరిగిన సమయంలో ఆమె ఇంట్లో లేరు. భార్యాభర్తలిద్దరూ హమాస్ ఇజ్రాయిల్ యుద్ధంలోని క్షతగాత్రులకు చికిత్స అందిస్తున్నారు. ఈ దాడిలో వారి భవనం పూర్తిగా ధ్వంసమైనట్లు అధికారులు తెలిపారు. అటు ఈ దుర్ఘటనపై ఇజ్రాయెల్పై అంతర్జాతీయ సమాజం నుంచి పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఈ దాడిని ఐక్యరాజ్యసమితి తీవ్రంగా ఖండించింది. ప్రస్తుతం గాజా ప్రజలు యుద్ధంలోని క్రూరమైన దశను ఎదుర్కొంటున్నారని ఐరాస సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్ ఆవేదన వ్యక్తం చేశారు. మానవతా సాయాన్ని ఇజ్రాయెల్ నిలిపివేయటంపై మండిపడ్డారు. యుద్ధం మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు 53,000 మందికి పైగా పాలస్తీనా పౌరులు మరణించినట్లు గాజా వైద్యారోగ్య శాఖ తెలిపింది. ఇందులో 16,500 మంది 18 ఏళ్ల లోపు చిన్నారులు మరణించినట్లు వెల్లడించింది.